ఉంటే అక్కడ ఎక్కువ రేట్లు వచ్చే చోటకి వెళ్ళిపోతున్నారు
అవును. పక్క రాష్ట్రాలు, పక్క వలస వలసెళ్ళిపోతున్నారు.
పక్క రాష్ట్రాలు. ఇది ఒక ఆస్పెక్ట్, అంటే పనులు ఉన్నప్పుడు వెళ్ళి రావడం.
హ్మ్. హ్మ్.
రెండవ సమస్య ఏమవుతున్నదంటే ఈ చాలామంది పట్టణాలకు వలస వెళ్ళిపోతున్నారు.
హ్మ్. అవును.
అక్కడ ఇప్పుడు ఏ కర్రీ పాయింట్లో పనిచేసినా, ఏ హోటల్లో పనిచేసినా మినిమం పదిహేను వేలు ఇస్తారు.
హ్మ్. అవును. అవును.
ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోజుకి వీళ్ళకి రెండు వందల రూపాయలు అనుకోండి, నెలకి ఎంత ఉందని ఆరు వేల రూపాయలు.
హ్మ్. హ్మ్.
మూడు నెలలే కదా వీళ్ళు ఇచ్చేది, అది కూడా గ్యారంటీ ఉంటుందా?
అవును. హ్మ్.
లేదు. ఒక ఆస్పెక్ట్ అందరికీ ఉంటుందా? ఉండదు.
హుహు. ఉండదు. హ్మ్.
రెండవ ఆస్పెక్ట్ వచ్చేటికి ఈ పని చేసేటప్పుడు మూడు నెలలు నాలుగు నెలలు, ఇది కదా సమస్య.
హ్మ్. అంతే. అవును.
దాంతో వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. ప్రతిసారి డబ్బులు ఎందుకు ఎత్తుక్కోవాలి మేము అనుకున్నటువంటి రూట్లో నెలకి ఇక్కడైతే ఫిక్స్డ్ ఇన్కమ్ కదా, పది పదిహేను వేల రూపాయలు అన్నటువంటిది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పదివేలకు తక్కువ ఉండదు హైదరాబాద్లో ఈ పనులు చేసే వాళ్ళకి.
హ్మ్.
ఇది రెస్టారెంట్లో పనిచేసినా, హోటళ్ళలో పనిచేసినా, ఇటిట్లలో ఎనిమిది గంటల పని అక్కడ, అంతే కదా.
హ్మ్. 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 అవును.
లేదా ఒక పూట పనే ఉంటుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ కర్రీ పాయింట్లో హోటల్ బండ్లు పెట్టిన చోట్ల ఉంటాయి, నైట్ పూటలో ఇట్లాగే ఉంటుంది కదా, రెండు చోట్ల కూడా పని చేసుకోవచ్చు.
అవును. అవునవును. అవును. అదే. అవును.
అట్లాగా అక్కడ ఇన్కమ్ సోర్స్ కనబడుతుంది.
హ్మ్.
సిటీలకు విపరీతమైన వలస. మీరు చూడండి, మొన్న ఎలక్షన్స్ అప్పుడు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు ఏంటి, అట్లాగే వచ్చిన వాళ్ళే కదా.
అవును. అవును. హ్మ్. అవును. అక్కడికెళ్ళినోళ్ళే వచ్చి ఓట్లేసి ఎళ్తున్నారు.
మనకి దొరకట్లా ఇక్కడ.
అవును. పనులు. హ్మ్.
ఇంకోటి వాళ్ళ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుంటున్నారు.
హ్మ్.